hanuman chalisa మనం ఎక్కడున్నాము? జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీస తిహులోక ఉజాగర రామదూత అతులిత ఫలధామ అంజని పుత్ర పవనసుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి కంచన వర్ణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాదు వజ్ర అరు ధ్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై. ఇక్కడ దాకా మనం చెప్పుకున్నాం. ఇక్కడ రాబోయే శ్లోకం శంకర సువన కేసరి నందన. చెప్పండి, శంకర సువన కేసరి నందన. ఈయన ఎవరటండి? ఇక్కడ మనం ఎప్పుడు అనుకుంటాం ఆంజనేయ స్వామి వారు రుద్రాంశ సంభూతుడు, శివస్వరూపం అని మనం చెప్పుకుంటాం కదా. ఆ విషయాన్ని ఇక్కడ తులసీదాస్ గారు నిర్ధారణ చేసేశారు. ఏమని అంటే, ఇది నిజమే మీరు అనుకున్నది ఖచ్చితంగా. ఎవరండి అంటే శంకర అంటే రుద్రుడు, రుద్రాంశ సంభూతుడు అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు అనమాట. శంకర సువన కేసరీ నందన. కేసరి నందనుడు అంటే వీళ్ళ నాన్నగారి పేరు కేసరి. మనం ముందు చెప్పుకున్నాం కదా. ఈ శంకరుడు నుంచి స్వామివారు ఎలా ఉద్భవించారో మనం చెప్పుకున్నాం, అందుకని ఇప్పుడు చెప్పుకోవట్లేదు. అయితే అంజనాదేవి యొక్క క్షేత్రం ఎవరిదంటే కేసరిదనమాట. అందుకని ఈ అంజనాదేవి భర్త కేసరి కాబట్టి ఈయన శంకరు శంకరుడు నుంచి వచ్చిన అంశ అయినప్పటికీ, అంశావతారం అయినప్పటికీ కూడా ఈయన కేసరి నందనుడు అని చెప్పి కేసరి యొక్క పుత్రుడు, కొడుకు అంటున్నారు. ఇంకా అంతేకాకుండా నందనుడు అంటే ఆనందానికి కారకుడు. ప్రతి పిల్లవాడు కూడా తల్లిదండ్రులకు ఆనందానికి కారకు కారకులై ఉండాలి. ఎందుకంటే ప్రతి బిడ్డ, ప్రతి జీవి ఆనందం నుంచే పుట్టుకొస్తాడు కదా. కానీ వాడు పుట్టాక ఆనందం ఉంటుందా ఉండదా అనేది ప్రశ్నార్థం అయిపోయింది. కానీ వాడు పుట్టుక ఆనందం నుంచి వచ్చినప్పటికీ వాడు ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడిగా ఎదగాలి తల్లిదండ్రులకి. అలాంటి పుత్రుడు గొప్పవాడు అని చెప్పడం కోసం తల్లిదండ్రులకు ఆనందాన్ని ప్రసాదించిన వాడు నా కొడుకు, మా పుత్రుడు అనే, అంటే పుత్రోత్సాహం, పుత్రో అని ఆనందం అంటారే. జనక మహారాజు గారు రామచంద్రమూర్తిని చూసి అలా మురిసిపోయేవారట, రామ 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 అని. అటువంటి ఆనందానికి కారకులై ఉండాలి పిల్లలు ఎప్పుడూ కూడా. అందుకని కేసరి నందన, శంకర సువన కేసరి నందన. ఈయన మామూలు వాడు కాదండి, తేజ ప్రతాప మహాజగవందన. ఎటువంటి వాడంటే తేజస్సు కలిగిన వాడట. తేజస్సు అంటే ఏంటంటే అందం కాదు, తేజస్సు అంటే ఓజస్సు, తేజస్సు అంటారు. ఓజస్సు మనసుకు సంబంధించింది, తేజస్సు బయటికి వ్యక్తం అవుతుంది అనమాట. చూడండి, ఒక సాధు సత్పురుషుడి దగ్గర మనం కూర్చున్నాం అనుకోండి, వాళ్ళ తేజస్సు ద్వారా మనకు ఆధ్యాత్మిక తేజస్సులు వస్తాయి. మనకి చాలా మనశ్శాంతిగా ఉంటాం. ఎన్ని ఇబ్బందులు బయట ఉండనివ్వండి, కాసేపు గురువు గారి దగ్గర కానీ, నిష్ఠ కలిగిన గురువు గారి దగ్గర కానీ, మంచి సన్యాసి దగ్గర కానీ మనం ఆ నిమిషం కూర్చున్నాం అనుకోండి, వాళ్ళ నుంచి వచ్చే తేజస్సు ఏదైతే ఉందో అది మనకి హాయినిస్తుంది. ఆ తేజస్సు వాళ్ళకే ఎందుకుంది, మన మన బోటి వాళ్ళకి ఎందుకు లేదు అంటే, ఈ తేజస్సు ఎలాంటిదంటే చాలా రకాలు ఉంటాయట. ఇది ధర్మ తేజస్సు, ధర్మాన్ని పట్టుకుని ఉండడం. చూడండి, ఒక స్త్రీ ఉంది, ఒకటే భర్త, ఆ భర్త మాట మీద పట్టు, అది ఒక స్త్రీకి ఉండే ధర్మ తేజస్సు, ధర్మం, అది కూడా స్త్రీ యొక్క ధర్మం. భర్త ఉన్నాడు, ఆమె ఆయన కూడా అంతే, ఆమె తప్ప మిగతా వాళ్ళందరూ కూడా తల్లి స్వరూపాలే అనే ధర్మాన్ని కలిగి ఉండడం ధర్మ తేజస్సు. విద్య వల్ల వచ్చే తేజస్సు, విద్య నేర్చుకుంటాడు, దాని నుంచి వినయం సంపాదించుకుంటాడు, జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు, అలా వచ్చే తేజస్సు. ఇవన్నీ కూడా తేజస్సులోకే వస్తూ ఉంటాయి. ధర్మము, నియతి, విద్య, జ్ఞానము, బుద్ధి, వీటి వల్లే వచ్చేదాన్ని తేజస్సు అంటారు. అంతే తప్ప ఈ రోజు రెండు వందలు పట్టుకెళ్ళి బ్యూటీ పార్లర్లో కూర్చుని చక్కగా మెరుగులు దిద్దుకుంటే వచ్చే తేజస్సుని తేజస్ తేజస్ బ్యూటీ అంటే అందం, తేజస్సు అంటే అది కాదు. అది మనసులోంచి పుట్టాలి. ఎంత అందంగా ఉన్నప్పటికీ కూడా మాట తీరు, మనిషి తీరు బాగోపోతే ఇంకేం అందం అది? ఆ అందం అక్కడికి రాదు కదా, ఏం అందం లేండి అంటారు. అందుకని మనిషి యొక్క తేజస్సు ఎక్కడ ప్రకటితమవుతుందంటే వాళ్ళ యొక్క నియతి, ధర్మ పరివర్తన వల్ల మాత్రమే ఆ బయటికి వస్తుంది. అటువంటి గొప్ప నీతిమంతుడు, తేజస్వరూపుడు మన స్వామి హనుమ అనమాట. ఎందుకంటే స్వామి హనుమ సుగ్రీవుడు వాలి ఇద్దరు ఉన్నారు. వాలి దగ్గర మంత్రి స్వామి హనుమ. అయితే వాలి ఏం చేశాడంటే సుగ్రీవుడి యొక్క భార్యని తీసుకెళ్ళిపోయాడు. మరి ధర్మమా అధర్మమా? అధర్మమే కదా. అయితే సుగ్రీవుడు ధర్మంగా ఉన్నాడు, రాజ్యం నుంచి వెడలగొట్టేశాడు, బలం లేదు, అయినా సరే ధర్మంగా ఉన్నవాడి పక్కన భగవంతుడు ఉన్నాడు కదా. ఎందుకంటే సుగ్రీవుడు కంటే వాలి బలంలో గొప్పవాడు, రాజ్యం ఉంది, బోలు బలగం ఉంది, అంతే అంతగా మించి శక్తి ఉంది, ఒంట్లో పటుత్వ శక్తి ఉంది. అయినా సరే స్వామి హనుమ ఆయనతో ఉన్నాడా?
సుగ్రీవుడితోనే ఉన్నాడా? రాజ్యం లేదు, భ్రష్టు పట్టుపోయాడు, ఏమీ లేదు, బలం లేదు, ఒకరు గట్టిగా కొడితే చితకబాదారంటే చచ్చిపోయేంత పరిస్థితి సుగ్రీవుడిది, పెద్ద బలవంతుడేమీ కాదు. అలాంటి వాడి దగ్గరికి సుగ్రీవుడు కేవలం ధర్మం పట్టుకుని ఉన్నాడని చెప్పి స్వామి హనుమ వాలిని విడిచిపెట్టే సుగ్రీవుడి దగ్గర ఉన్నాడు. అలా ఉండడం వల్ల రామచంద్రమూర్తితో సఖ్యత ఏర్పడింది. అంతే కదా, ధర్మాన్ని పట్టుకుంటే ఎప్పుడూ కూడా అలా ఉంటారనమాట. అందుకని అటువంటి దాన్ని ధర్మం అంటారు. అటువంటి ధర్మమూర్తి ఎవరయ్యా అంటే మన స్వామి హనుమ. ఇలా ప్రతి చోట ధర్మం, నిలువెత్తు ధర్మం మనకు కనిపిస్తూ ఉంటుంది స్వామివారి వల్ల. అందుకని తేజ అంటే ఈ ధర్మ నియతి ఏదైతే ఉందో అది స్వామివారిలో రాశీభూతంగా కనిపిస్తుంది. తేజ ప్రతాప, ప్రతాపము అంటే అవతల వాళ్ళు తపింపజేయువాడు, శత్రువులను తపింపజేయువాడు అని. ఎటువంటి శత్రువులండి అంటే అధర్మము అనే దాని ప్రతిదానికి అంతే కదమ్మా, అధర్మమే పెద్ద శత్రువు, అవినీతే పెద్ద శత్రువు. అటువంటి వారిని తపింపజేసువాడు తేజ ప్రతాప్. ఇది పదాపరమైన అర్థమైనప్పటికీ కూడా కథాపరంగా ఏంటంటే ఆయన ప్రతాపం గురించి మనం చెప్పుకోవాలి. ఆయన ప్రతాపం ఏంటంటే లంకకి వెళ్తాడు. లంకకి వెళ్ళిన తర్వాత అమ్మవారిని చూస్తాడు, అమ్మవారితో మాట్లాడతాడు, చూడమని తీసుకుంటాడు, అమ్మ ఎళ్ళొస్తానంటాడు. అక్కడతో ఆగలేదు, ఆగకుండా ఒక దూత వచ్చి ఇంత పని చేశాడా అని చెప్పాలి వాళ్ళకని చెప్పి తన ప్రతాపాన్ని చూపిద్దామని చెప్పి ఆయన చేతిలో ఒక ఆయుధం కూడా ఉండదు, కేవలం చేతితోనే ఆ యొక్క పరిగలు, పరిగలు అంటే స్తంభాలని పట్టు పెకలించి ఒక్కసారిగా ఆ యొక్క ధ్వంసం చేసేస్తాడు మొత్తం అశోకవనం అంతా కూడా. ఈ విషయం తెలిసి, అశోకవనం ధ్వంసం చేశాడన్న విషయం తెలిసి ఎవడో ఒక కోతి వచ్చిందంట, అశోకవనం అంతా కూడా ధ్వంసం చేసేసారని చెప్పగానే పరుగు పరుగున రావడమో దాన్ని లాక్కురండో అలా అలా అనలేదు, దహించాడు. ఎందుకంటే అశోకవనాన్ని ధ్వంసం చేసే అంతటి బుద్ధి ఉంది అంటే అది మామూలు వాడు కాదు అని చెప్పి ఎనభై వేల మంది రాక్షసుల్ని ఒక్కసారిగా పంపిస్తాడు రావణాసురుడు. మొత్తం అందరినీ కూడా చేతిలో ఏ ఆయుధం లేకుండా అక్కడ ఉన్న చెట్లు వాటితోనే ఒక్కసారిగా వాళ్ళ మీద వేసేసి మొత్తం ఎనభై వేల మందిని కూడా సంహరిస్తాడు స్వామి. అందుకని ఆయన తేజ ప్రతాప మహాజగవందన. అంతేకాదు, లంకకు ప్రయాణం అవబోతూ ఉంటే సముద్రం మధ్యలో నిలబడి, సముద్రం దగ్గర నిలబడి అంటాడు స్వామి ఏమనంటే, నేను లంకకి ప్రయాణం అవుతున్నాను. ఎలా ప్రయాణం అవుతున్నాను అంటే, యథా రాఘవ నిర్ముక్త సరస్వసన విక్రమః అంటాడు. నేను ఎలా వెళ్తున్నానంటే రాముడు విడిచిపెట్టిన బాణం వలె వెళ్తున్నాను. ప్రతాపం అంటే అది. ఏ పని చేసినా భగవంతుడు ఉన్నాడు, నాతో భగవంతుడు చేయిస్తున్నాడు అన్న బుద్ధి కలిగి ఉండడం అనమాట. అలా వాళ్ళందరికీ ధైర్యం చెప్తున్నాడు. కింద అందరూ వానరులు ఉన్నారు. కింద అన్నాని ఎందుకంటున్నానంటే ఆయన ఒక్కసారిగా మేరు పర్వత సంకాసం, ఒక్కసారిగా మేరు పర్వతం ఎలా ఉంటుందో అంత ఎత్తు ఎదిగి కిందకి చూసి ఇలా వాళ్ళందరూ ఇలా చూస్తున్నారు, స్వామి ఇలా చూస్తున్నారు అందరినీ కూడా. అంత ఎత్తు ఎదిగాడమ్మా స్వామి. ఎదిగి వాళ్ళందరికీ ఒక ధైర్యాన్ని ఇవ్వాలి కదా. నేను వెళ్తున్నానండి, ఎప్పుడు లంకకి వెళ్ళలేదు, దారిలో పడిపోతానో ఏమిటో, వస్తానో రానో నాకు తెలియదు, మీరందరూ జాగ్రత్తగా ఉండండి, పోతే ఓ రోజంతా చూడండి, లేదంటే వెనక్కి వెళ్ళిపోండి, ఏమిటో వస్తానో రానో, ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడు స్వామి. ప్రతాపము అంటే ధైర్యమే. మనిషికి ఉండవలసింది ధైర్యం. ఆ పని అవుతుందా అవదా తర్వాత విషయం పక్కన పెట్టు, కానీ నీకు ఉండవలసింది ఆ పని చేయడానికి ఉండవలసింది ధైర్యం. ఆ ధైర్యంతో స్వామి మాట్లాడుతున్నాడు. ఏమనంటే యథారాఘవ నిర్ముక్త సరస్వసన విక్రమ, నేను ఎలా వెళ్తానంటే లంకకు తెలుసా, రాముడు విడిచిపెట్టిన బాణంలా వెళ్తాను అన్నాడు. రాముడు విడిచిపెట్టిన బాణం అని ఎందుకన్నాడు అంటే రామ బాణానికి ఒక ఆ ఉంది, ఒకటి ఉంది, దాని ఉప దాన్ని ఏంటంటారంటే ఒక శక్తి ఉంది. ఏంటంటే ఎప్పుడైతే రామచంద్రమూర్తి బాణం విడిచిపెట్టాడో అది గమ్యాన్ని చేరి మళ్ళీ వెనక్కి వచ్చి అమ్ముల పొదలోకి వెళ్తుంది. అంత గొప్ప బాణం, అందుకే రామబాణం అండి అంటారు. అటువంటి బాణంలా నేను కూడా అలా వెళ్ళి సరస్వసన విక్రమ మళ్ళీ తిరిగి వచ్చేస్తాను. యథా రాఘవ నిర్ముక్త సరస్వసన విక్రమ గచ్చత్ గతిష్యామి అంటాడు. మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తాను. అది తేజ ప్రతాప మహాజగవందన. అటువంటి గొప్ప స్వామిని చూసి మహాజగవందనం, మొత్తం జగమంతా కూడా, మొత్తం ప్రపంచమంతా కూడా వందనం చేసుకుందంట. ఎలా చేసుకుందంటే ఎప్పుడైతే స్వామివారు సముద్ర లంఘనం చేస్తున్నారో అక్కడ ఆ పర్వతం దగ్గర కొంతమంది చారణులు వీళ్ళందరూ కూడా భార్యలతో సహా వనవిహారం చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈయన సముద్రం లంఘిద్దామని చెప్పేసి ఆ యొక్క కొండ మీద ఒక్కసారిగా ఆ రెండు కాళ్ళు చేతులు ఆనిచాడో ఒక్కసారిగా కొండంతా కదిలిపోయిందట. కొండ కదిలిపోతే కొండ గుహల్లో ఉన్న వాళ్ళు దేవతలు కొంతమంది ఉన్నారు, చారణులు, వీళ్ళందరూ కూడా గంధర్వులు, వీళ్ళందరూ కూడా లోపల నుండి బయట బయటకు వచ్చారు. ఏం జరిగిందా ఏంట్రా బాబు అని చెప్పేసి ఎక్కడ అక్కడ విడిచిపెట్టి భార్యలను తీసుకుని ఆకాశ మార్గంలోకి వచ్చి అడుగుతారు, ఏమైంది ఏమైంది అని అడిగితే ఋషులు చెప్తారు, రామకార్యార్థం స్వామి హనుమ సముద్ర లంఘనం చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఓ పక్క నుంచి దేవతలు చూస్తున్నారు, ఓ పక్క నుంచి ఋషులు చూస్తున్నారు, ఓ పక్క నుంచి ఏమో చారణులు చూస్తున్నారు, ఓ పక్క నుంచి గంధర్వులు చూస్తున్నారు, కింద వానరులు చూస్తున్నారు.
ఇంతమంది చూస్తుండగా స్వామివారు సముద్ర లంఘనం చెయ్యగానే దాటేసిన తర్వాత ఎన్నో మధ్యలో ఇబ్బందులు, మూడు రెండు మూడు రకాల ఇబ్బందులు వస్తాయి. అవన్నీ దాటేయగానే ఒక్కసారిగా పుష్పవృష్టి కురుస్తుంది. సింహిక అనే రాక్షసుని చంపేసిన తర్వాత దేవతలందరూ కూడా స్వామివారి మీద పుష్పవారి మీద పుష్పవృష్టి కురిపించి నమస్కారం చేసుకుంటారు. స్వామి, నువ్వు ఎంత ఆ ఎప్పటి నుంచో ఉన్న ఈ రాక్షసుని మీరు చంపారు అని చెప్పేసి కృతజ్ఞతా భావంతో ఆ దేవతలు, గంధర్వులు, చారణులు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా నమస్కారం చేసుకుంటారు. అందుకని తేజ ప్రతాప మహాజగవందను, మొత్తం జగమంతా కూడా నీకు వందనం చేస్తుంది అని చెప్పి ఈ నామం యొక్క ముఖ్య అర్థం అన్నమాట.